కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. 40 ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా, అంధకారం చుట్టుముట్టెరా, ఆంధ్ర కోశని పట్టెరా, తెలుగోడా తిరిగి కొట్టరా.
48వ డివిజన్లో మేము మహిళలు అందరం అనుకొని ఈ వార్డులో లేడీస్ అందరం తిరిగి క్యాన్వాస్ చేయాలని చెప్పి సంకల్పించి మా ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకొని మేము ఆడవాళ్ళందరం ఇది janasena, బీజేపీ, తెలుగుదేశం గెలవాలి సపోర్ట్ తోటి అందరూ గెలిచి జనార్దన్ గారు గెలవాలని, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గెలవాలని కోరుకుంటూ మేము ఈ డోర్ టు డోర్ క్యాన్వాస్ మొదలుపెట్టాము. 2 రోజులు ఈ ఏరియాలో మొత్తం తిరిగి అందరికీ చెప్తాం. ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలని చెప్పి మేమందరం.
నమస్కారం. ఈరోజు 48వ డివిజన్లో tdp, janasena, బీజేపీ తరఫున ప్రచారం చేస్తున్నాము. మహిళలందరూ కలిసి ప్రతి ఇంటికి స్పందన బాగుంది. డీజే గారిని బాగా అధిక మెజార్టీతో గెలిపించుకొని పథకాలన్నీ పొందాలని ప్రజలు ఆశిస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు.
డివిజన్ అండి మాది. ఇక్కడంతా మేము క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. గత నెల రోజుల నుండి ఇట్లాగే క్యాంపెయిన్ చేస్తున్నాము. ఈరోజు మాత్రం మా 48వ డివిజన్లో చేస్తున్నాము. స్పందన చాలా బాగుంది. అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
గట్టిగా సౌండ్ రావట్లా.
జనార్దన్ గారు ఈసారి కానీ ఎమ్మెల్యేగా మనకి అత్యంత మెజారిటీతో ఘన విజయం సాధించాలని మనందరం మనసారా కోరుకుందాము. అసలు అందరూ ఓట్లు బాగా పడాలని అనుకుంటున్నాము. 30,000 మెజారిటీ మన జనార్దన్ తప్పనిసరిగా వస్తుంది, ఆ నమ్మకం మాకుంది.
జగను ఒక యాక్ట్ తీసుకొని వచ్చాడు. గెలిచాడంటే ఇంకా అందరూ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సిందే.
కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా.
ఈ రాష్ట్రంలో కూడా ఉండే పరిస్థితి లేదు. అందుకని తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని అసలు ఎందుకు వెయ్యాలి ఓటు, తెలుగుదేశానికి ఎందుకు వెయ్యాలి, నారా చంద్రబాబు నాయుడిని ఎందుకు గెలిపించుకోవాలని ఒకసారి ఆలోచించుకోండి. జగన్ గనక వచ్చాడంటే ఇంక అందరూ రాష్ట్రం ఖాళీ చేసి పోవాల్సిందే. అది గుర్తుపెట్టుకొని అందరూ ఓటు వెయ్యాలి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడిని గెలిపించాలని కోరుకుంటున్నాము. అందుకే ఈ విషయం మాత్రం ప్రజలు గ్రహించాలి. చాలామంది చదువుకున్న వాళ్ళల్లోకి వెళ్ళింది, ఇంకా వెళ్ళాలి. ఈ న్యూస్ మాత్రం ప్రజల్లోకి బాగా వెళ్తే అంతా ఇంకా బాగుంటుంది, ఇంకా మెజారిటీ వస్తుంది. ఇది మాత్రం చెప్పండి, ప్రతి ఇంటింటికి చెప్పాలి. అది ఇంకే.
13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయకత్వాన ఎమ్మెల్యేగా జనార్దన్ రావు గారు, అలాగనే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నిలబడి ఉన్నారు. వారికి మంచి మెజార్టీ తీసుకొచ్చి మనము అన్ని పథకాలు కూడా మనకి అన్ని ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరినీ ఆదరించాలనే ఒక సంకల్పంతో మూడు పార్టీలు ఏకమయ్యి ఎలాగైనా సరే ఈ సైకో జగన్ అనే వ్యక్తిని ఓడించాలనే
సైకో జగన్ బావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఇదే
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
చేయాలని మేము దృఢ సంకల్పంతో ఎలాగైనా సరే వీళ్ళని గెలిపించుకోవాలనే సంకల్పంతో మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలనే సంకల్పంతో ఇలా తిరుగుతున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా ఇది మనసులో పెట్టుకొని సైకిల్ గుర్తు మీదనే మీ ఓటు ముద్ర వేసి వారందరినీ కూడా సైకిల్ గుర్తు ఎక్కడుంటే అక్కడ మీ ఓటు పడిపోవాలా. అలా పడినప్పుడే మంచి మెజారిటీతో మన వాళ్ళందరూ గెలుస్తారు. గెలిస్తే మన అందరం సుఖ సంతోషాలతో ఉండగలమని, రాష్ట్రం కూడా అభివృద్ధిలో వస్తుందని ఒక ఆశయంతో మేమందరం కూడా.
నమస్కారం అండి అందరికీ. మేము ఒంగోలు 48వ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాము. మహిళలందరూ కూడా ఒక పట్టుదలగా బయటకు వచ్చి ఇలా ఉండటానికి కారణమైంది మీకు తెలుసు. సైకో పరిపాలన అనేది మనలందరూ తరిమి కొట్టే విధంగా ఉంది. ఇప్పుడు రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, మన దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనందరము ఒక సంతోషంగా ఉండాలి అంటే బాబు గారు పెట్టిన 6 పథకాలను మనం అన్ని ఫాలో అవుతూ ఇంతకుముందు ప్రభుత్వం ఎలాగుందా, ఇప్పుడు ప్రభుత్వం ఎలాగుందా అనేటువంటిది గమనించుకోవాలండి. ఈ సైకో ప్రభుత్వం వచ్చిందంటే మనం మన ఊరిని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మన ఇళ్ళలో ఉండే పరిస్థితులు కూడా ఉండవండి రేపటి రోజున. ఇప్పుడు మనం నిత్యావసర వస్తువులు తీసుకోవాలన్నా కూడా ఈరోజు ఎలాగున్నాయో ఒక సామాన్య మానవుడు బతకలేని పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి అందరూ గమనించుకొని ఈ విధంగా మహిళలందరూ బయటకు రావడానికి కారణం ఏంటో మీకు తెలుసండి. ఒకసారి అందరూ గమనించుకొని రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి బాబు గారిని సీఎంగా, దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.